హుస్నాబాద్ నియోజకవర్గ వ్యాప్తంగా 18 సంవత్సరాలు నిండిన ఎస్సీ ఎస్టీల వారికి హుస్నాబాద్ పట్టణంలోని సెట్విన్లో 5 రకాలపై కోర్సులపై ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుందని సిద్దిపేట జిల్లా గ్రంథాలయం చైర్మన్ కేడం లింగమూర్తి అన్నారు. 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల గలవారు రిజిస్ట్రేషన్ చేసుకోగలరని తెలిపారు.
మన ఎమ్మెల్యే, మన మంత్రి గారు అయినటువంటి పొన్నం ప్రభాకర్ గారు సెట్విన్ అనేటువంటి ఒక సంస్థ నుంచి 1978వ సంవత్సరంలో అప్పటి ముఖ్యమంత్రి డాక్టర్ మర్రి చెన్నారెడ్డి గారు ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి సంస్థ ఇది. Society for employment promotion training Hyderabad Secunderabad కోసం పెట్టారు. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత తెలంగాణ యావత్ రాష్ట్రానికి 33 జిల్లాలకు, 600 మండలాలకు, తర్వాత ప్రతి నియోజకవర్గంలో ఈ ట్రైనింగ్ పెట్టాలనే ఒక ఆలోచనతోని ప్రభుత్వం ఉంది. ప్రత్యేకంగా పొన్నం ప్రభాకర్ గారు, మంత్రి గారు ఇక్కడ గత ఏడాది క్రితం ఏర్పాటు చేశారు. ఈ ట్రైనింగ్ సెంటర్లో ఒక సదా అవకాశం ఉంది. ఇప్పుడు ఎస్సీలకు, ఎస్టీలకు 18 సంవత్సరాల నుంచి 46, 50 సంవత్సరాల వయసు గల వాళ్ళు వాళ్ళ క్యాస్ట్ సర్టిఫికెట్, వాళ్ళ ఎస్ఎస్సి నేము, వాళ్ళ ఆధార్ కార్డు, 2 ఫోటోలు కనుక ఇచ్చి వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయించుకుంటే నార్మల్ ఫీజు ఉంటుంది 1800, 1200, 1600. 5 రకాల ట్రైనింగ్స్ ఇస్తారు ఇక్కడ. ఒకటి కంప్యూటర్ ట్రైనింగ్, 2 టైలరింగ్, 3 బ్యూటిఫికేషన్, 4 మెహందీ పెళ్లి సందర్భాలలో డెకరేషను, చేతులకు మైదాకుతోని అలంకరణ చేసేది, 3 మగ్గం ట్రైనింగ్, ఐదోది. ఇన్ని ట్రైనింగ్లు ఇస్తారు. ఈ ట్రైనింగ్ల ద్వారా 3 నెలలు ఇస్తారు. ఈ 3 నెలల తర్వాత ఈ ట్రైనింగ్ల పాల్గొంటే మంచి శిక్షణ తీసుకుంటే ఇలాంటి సర్టిఫికెట్ ఇస్తారు. ఈ సర్టిఫికెట్ కనుక ఉంటే బ్యాంకు లోన్ ఇచ్చే అవకాశం ఉంటుంది. మీరు గ్రామాలలో షాపులు పెట్టుకోవచ్చు, మీరు పట్టణాల్లో కూడా షాపులు పెట్టుకోవచ్చు. ఇది ఓ ఉద్యోగం లాగా, ఉద్యోగం చేస్తే నెలకు 15,000, 20,000, 30,000 వస్తాయి కావచ్చు 10వ తరగతి స్టాండర్డ్లో. దీనికి ఒక్క గిరాకీ దొరికితే సంవత్సరానికి 10-12 నెలల నెలకు ఒక్కటి దొరికిన కనీసం ఒక 50,000, 60,000 మీరు సంపాదించుకోవచ్చు. మళ్ళా మిగతా ఖాళీ టైంలో వేరే ఇంటి పనులు కూడా చేసుకోవచ్చు. ఇట్లాంటి అవకాశం ఉంది కాబట్టి ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది కాబట్టి మీరు తప్పకుండా ఎస్సీ ఎస్టీ యువకులు, ఎస్సీ ఎస్టీ పెద్ద 50 ఏళ్ళ లోపలు మీరు దీనికి లాస్ట్ డేట్ అంటూ ప్రత్యేకంగా ఏం లేదు. మీరు ప్రత్యేకంగా ఈ వార్త చూసినప్పటి నుంచే వెంటనే ఈ మెసేజ్ కింద సంప్రదించు ఫోన్ నంబర్ కూడా ఇస్తున్నాం. ఆ ఫోన్ నంబర్కు మీరు ఫోన్ చేసి మీ పేరు రాయించుకొని మీరు వచ్చి ఇక్కడ ట్రైనింగ్ తీసుకోండి. మీరు ఉపాధి లేదని బాధపడకండి. తల్లిదండ్రులకు ఇబ్బంది కలుగుతుంది, మాకేం జాబ్ దొరుకుతలేదని మీరు ఆందోళన చెందకండి. ఈ అవకాశం ప్రభుత్వం పొన్నం ప్రభాకర్ ఎమ్మెల్యే గారు, మంత్రి గారు కల్పించారు. ఇది మన నియోజకవర్గం ఎత్తైన ప్రాంతం, ఇక్కడ కరువు ఎక్కువ ఉంటుంది, ఇక్కడ జీవనోపాధికి చాలా సమస్యలు ఉంటాయి. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు వినియోగించుకోవాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. సంప్రదించు ఈ సంస్థకు మీ ట్రైనింగ్ కావాలనుకుంటే నంబర్లు 2 ఉన్నాయి. కరీముద్దీన్ అనేది బాధ్యుడు ఉంటాడు. మొదటి నంబర్ 98 48 62 08 06. తర్వాత రెండో నంబర్ 9533793777, అంటే 777. కరీముద్దీన్. ఈ నంబర్కి ఫోన్ చేసి మీరు మీ పేరు రాయించుకోండి. గ్రామాలలో కొత్తగా గెలిచిన సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు, గ్రామాలలో పెద్దలు, సరే ఒక లెవెల్లో ఓడిపోయిన వాళ్ళు లేదా గ్రామంలో మా గ్రామంలో వీళ్ళ ట్రైనింగ్ అవసరం ఉన్నది అని సొసైటీ మీద మంచి అభిప్రాయం, నలుగురికి మంచి జరగాలని కోరుకుని అందరూ ప్రోత్సహించండి. ఇలా ట్రైనింగ్ తీసుకునేటట్టు చేయండి అని కోరుతా ఉన్నా. నమస్కారం.